With what intention? With good intention. There should be some change in the society, the whole. నేను what I want is civil war అనేది రావాలి. That who should lead? Youth should lead with a good intention. ఆ సివిల్ వార్ వచ్చే వరకు no state or country is going to change from the bottom. అది యూత్లో చేంజ్ రావాలి first. They should think what is going on. Tax payers money, ఉచితాలు ఉచితాలు, కులపిచ్చి మత పిచ్చి.
ఇప్పుడు ప్రజెంట్ ఎట్లున్నాయమ్మా పాలిటిక్స్?
పాలిటిక్స్ అసలు ఈ పొలిటికల్ జనరేషన్ మొత్తం అయిపోవాలి. Only youth should come. ఈ రాటన్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో, ఏ పార్టీ కానీ అన్ని పార్టీల్లో రాటనే, రాటన్ లాటే ఉన్నారు. Nobody is with a good intention.
కొత్తగా అంటే ఇప్పుడు
మేమిస్తున్నాము మేమిస్తున్నాము, వాడు జేబులోంచి ఇస్తున్నాడా? వాడు తాత సొమ్ము ఇస్తున్నాడా? ప్రజలకి ప్రజల నుంచి పిండి పిండి ఉచితాలు ఏంటి, అధికారంలో కూర్చోవడానికి ఇస్తున్నాడు. అవునా కదా? Yes, youth should come into the politics and they should bring change from the bottom.
So ఎట్లుంది అంటే ఇప్పుడు కొత్త వాళ్ళు రావాలంటున్నారు కదా, సో రీసెంట్గా కొత్తగా అంటే ఫ్రెష్గా pawan kalyan గారు రాజకీయాల్లోకి వచ్చారు.
ఆయనకు ఒక స్టాండర్డ్ ఆఫ్ మైండే లేదు. ఇప్పుడేదో ఆయన ఏంటి, రాజధాని వద్దని ఒకప్పుడు he was dead against, he was great అంటే క్రిటిక్ ఆఫ్ chandrababu Naidu. రాజధాని లేకుండా ఏమన్నా ఏదైనా స్టేట్ ఉంటుందా అసలు? ఇప్పుడేదో మార్చుకున్నాడు. Maybe he's trying to put his firm foot with the help of Chandrababu Naidu. Otherwise he has no stand at all. ఇప్పుడు he must have changed little bit. His mindset must have changed little bit, not completely. Maybe with the intention that he should become, అంటే I should become CM of AP అని ఉండొచ్చు. Maybe he's playing a game.
ఎట్లుందమ్మా మరి కొద్ది రోజుల్లో అయితే ఇప్పుడు తెలంగాణ ఆంధ్రాలో ఇప్పుడు
ఆంధ్ర ఏంటి, తెలంగాణ ఏంటి, రెండు స్టేట్లు అలాగే తగలడ్డాయి.
రెండు అట్లానే తగలడ్డాయి. సో ఎట్లుంది ఇప్పుడు?
I'm not bothered about other states since because I belong to Telugu states, I only talk about Telugu states.
ఎట్లుందమ్మా అంటే ఇంతకు ముందు ఇక్కడ డెవలప్మెంట్ ఇదంతా దీని వెనుక chandrababu Naidu గారు ఉన్నారు అంటున్నారు. సో ఏం చెప్తారు మామూలుగా?
అంటే ఆయన ఏం చేశాడు అనవసరం, బట్ డెవలప్మెంట్ is seen. అవునా కదా? It is seen. People they continued it. కొంచెం కంటిన్యూ చేశారు. అంటే ఆయన చేసినంత ఫుల్గా అంటే కంటిన్యూ ఆయన ఉంటే ఇంకా ఫుల్గా కంటిన్యూ చేసేవాడేమో. Because ఆయన లోపల ఏముందో, ఎంత తిన్నాడో we don't know, but he has a vision. It was 2020, then people laughed. 2020 over and development it is visible here. ఇప్పుడు ఆ డెవలప్మెంట్ ఇచ్చే కదా ఇక్కడ రెవెన్యూ అంతా జనరేట్ అయింది తెలంగాణలో. ఇప్పుడు ఆంధ్రాలో విజన్ లేదు, ఇప్పుడు 47 విజన్ అంటున్నారు.
7 vision.
It is, I feel it is true.
Okay.
కానీ chandrababu నాయుడు లాంటి లీడర్స్ రావాలి, ఆ విజన్ ఉన్న లీడర్స్ రావాలి.
Okay. Okay. మరి కొద్ది రోజులు ఇప్పుడు ఎలక్షన్ స్టార్ట్ అవుతున్నాయి కదా, మరి ఈసారన్నా chandrababu నాయుడు గారు వస్తారనుకుంటున్నారు?
ఈ ఎలక్షన్స్ గెలిచినా ఏమి చెయ్యలేరు బాబు. ఎందుకంటే అందరూ రాటన్ లాట్ ఆఫ్ పాలిటీషియన్స్. ఈ పార్టీలోంచి అందరూ రాటన్ లాటే. ఇక్కడి నుంచి అక్కడికి, ఎక్కడ అధికారం అంటే దాంట్లోకి వచ్చేస్తారు. ఈ రాటన్ లాట్ని పెట్టుకుని even if he wants to do what he will do? Rotten లాట్ని పెట్టుకొని you cannot do anything. It is not the olden days, past 20 years కాదు ఇది, ప్రెసెంట్ 20 years. అందరూ రాటన్ లాటే, ఎవ్వరూ నీతిమంతులు లేరు.
సో ఎట్లుంది? ఓకే, ఎట్లుందమ్మా? అంటే ఇప్పుడు మీరు ఇంతకుముందు కాంగ్రెస్ హయాంలో ఉన్నప్పుడు కూడా ఉన్నారు, అప్పుడు చూసారు, ఇప్పుడు ఉన్న పార్టీలను కూడా చూసారు కదా, అప్పుడు ఎట్లుండేది?
ఏ పార్టీ వచ్చినా కొంచెమో గొప్ప డెవలప్మెంట్ చేసింది బాబు, కొంచెమో గొప్ప చేసింది. కాకపోతే తెలుగుదేశం ఇప్పుడు ఉన్నంత అంటే అవేర్నెస్ రాలేదు, అంత డెవలప్మెంట్ జరగలేదు. Even from the beginning, even before independence was also there was development. ఇప్పుడు ఈ బాబా అటామిక్ ఇవన్నీ కూడా అప్పుడు బిఫోర్ ఇండిపెండెన్సే కదా స్టార్ట్ అయ్యి, సైంటిస్ట్లే కదా స్టార్ట్ చేశారు, ఉండింది. కాకపోతే as the days pass on ఆ థింకింగ్ అనేది కొందరిలో వస్తుంది. కొందరిలో ఏంటి, how I should be well off అనే థింకింగే ఉంటుంది. How our state should be well off, how our country should be well off అనే ఆలోచన అందరికీ ఉండదు. Only few people, అవునా కదా?
అవునమ్మా, అవును. ఓకే.
ఆ ఒక్క విజన్ ఉన్న మనిషితోటే డెవలప్మెంట్ అనేది ఇంత కుళ్ళులో కూడా కొంచెం కొంచెం డెవలప్ అవుతుంది.